వాళ్ళు
తీసుకొని ఏం చేయాలి సార్? నా
ఏం కాదు పో, ఏం కాదు పో, అవుతుంది, బాగా అవుతుంది పో.
కొడుకు బతకాలి సార్.
ఇంకా ఆమె అంతా ఆరోగ్యశ్రీ
వద్దు సార్, డబ్బులు వద్దు సార్. మీరు ఏదైనా చేయాలంటే సాయం చేయండి, ఆ డాక్టర్ చెప్పి.
చెప్దాంలే, డాక్టర్ చెప్పేది చెప్తాం.
అంతేగాని నేను డబ్బు తీసుకొని ఏం చేయాలి సార్? నా కొడుకు బతికే దగ్గర డబ్బులు నాకు సార్, నాకు వద్దు సార్.
ఇంకా అమేలియాలు ఎవరు ఉండరు కనుక్కోవాలి కదా, ఎవరు ఉంటారు మనకి?
మీరు ఇట్లా ఏదైనా ఉంటే ఫోన్ పే చేయండి సార్. నేను డబ్బు తీసుకొని ఏం చేయాలి సార్? నా కొడుకు కావాలి సార్, నా కొడుకు కావాలి సార్.
హాస్పిటల్ వచ్చే ఆఖరి ఎంపీ నా ఈయనది సార్, అది
ఎవరున్నారు?
వద్దు సార్.
ఎంపీది, అది ఎంపీది సార్.
అమేలియా కాదు, ఎంపీది కాదు అది.
మనం పటాపిని ఎక్కించుకుంటాం అదే
కొడుకు నాకు నేను చనిపోవాలి సార్.
అమేలియా కురువాళ్ళది అది, ఆయన కాదు.
మళ్ళీ ఇప్పుడు ఇది జరిగిందంటే బతికే దగ్గర నా లేదు సార్.
అడగను
అర్థాలు చెప్పాలా?
నా కొడుకు బతికితే నేను బతికినట్లు సార్. వద్దు సార్, ఇంకా డబ్బుతో నాకు ఏం పని సార్. నా కొడుకు కావాలి, నా కొడుకు కావాలి
కొడుకు కావాలి కరెక్టేలే, నీ కొడుకే కదా కొట్టిండేది.
సార్. నా కొడుకే సార్. మనకి ఏమొచ్చిందో మరి నేను
కేసు పెట్టినారా? పాడలేక వచ్చేది.
డబ్బు తీసుకుని ఏం చేస్తాను? బతికి
ఎవరు ఇప్పుడు పాడేగల?
పడగలి
సార్ మాట్లాడుతున్నారు.
యాడ ఈడ పడింది, ఎట్లా కొట్టినాడు?
అయ్యా కుచ్చేసినాడు.
ఇటు పట్టి పండుకున్నాడు సార్,
గడ్డపార
ఈడోటి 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 ఈడోటి
ఈడు పడినాడు సార్.
ఏం తీసుకుని కొట్టినాడు?
5, 6 ఇట్లా ఇట్లా చేయబడింది.
ఎడబర్రా
నువ్వు ఉండలేదు, ఎవరు ఉండలేదు మీరు?
ఉన్నాం సార్, పండుకున్నాం సార్.
పండుకున్నారు.
ఒంటి గంట సార్ వాడు.
ఎందుకు కొట్టినాడు వాడు?
అదే ఆస్తి
ఏమో సార్, నాకు అర్థం. వాడు నిన్న కొద్దిగా మెంటల్ సార్, ఇంతకుముందు మెంటల్ వచ్చింది వాడికి.
వానికా?
దాన్ని చూపించినాం అప్పుడు బాగా అయింది. నిన్నటి నుంచి కొద్దిగా వీడు కూడా ఏదో ఒక రకంగా ఉంది. దానికి ఏమైందిరా నీకు, నేనున్నాను కదా, నీకు ఏం తినేదానికి లేదా, పనికి పోతే పోలేకపోతే లేదని అన్నాను సార్ నేను. అంటే సరేలే నేను చేనుకే పోతానులే అంటే ఎద్దులకు పోయి సార్.
ఎవరన్నాడు? ఎవరన్నాడు?
వాడే అన్నాడు సార్, వాడేదో కొట్టినాడు అన్నాడు సార్.
కొడుకు కొట్టినాడా?
నాకు ఏం మరి రాత్రి వీడు ఎందుకు వచ్చినాడో నాకు తెలీదు. వచ్చిన తర్వాత ఇది జరిగింది సార్ రాత్రి 1 గంటల టైంలో.
ఎవరో డబ్బులు లేక మార్చడం
భార్యనే కొడతాడు అనుకున్నాను నేను సార్. ఎప్పుడైనా భార్యను కొడుతుంటాడు కదా సార్, నేను పోయి బెదిరించేవాడిని. నేను భార్యనే కొట్టి చంపినాడు అనుకున్నాను సార్ నేను. చూస్తే నా కొడుకు ఇట్లా పండుకున్నాను. అది దాటిపోయి చూస్తే పండుకున్నాడు సార్.
అంటే రక్తం దండిపోయినట్లు ఉంది కదా.
ఇంకా
రాత్రి ఎత్తినారు.
ఫుల్ సీరియస్, బతుకుతాడో తెలియదు సీరియస్.
రాత్రి 1:30
నంబర్ ఇచ్చినే
సార్. అది బాత్రూమ్ ఉందా అంట, బ్లూటూత్ పెట్టుకున్నా అంట, ఫోన్లో బయట ఉందంట సార్.
బ్లూటూత్.
బ్లూటూత్లో మాట్లాడుతున్నాడు, బయటకు వచ్చి నెంబర్ ఇస్తారు.
ఇక్కడికి వచ్చినాక 1 12:30 అయిపోయా. తర్వాత విజయవాడ వచ్చింటే తర్వాత ఇది 1:30కి ఇది జరిగింది. వెంటనే ఆటోలో తీసుకొచ్చి చూసి చాలా ఇబ్బంది ఉందన్న అది ప్రైవేట్ అంబులెన్స్ తీసుకొని అదే
79 01
ప్రైవేట్ అంబులెన్స్ తీసుకుపోయి గవర్నమెంట్ చూసుకోవాలి కదా.
10 32 555.
లేదు చాలా ఇబ్బంది. రాత్రి గంట గంట అవుతుందని రాలే.
ఎవరు రాలేదు సార్, గంట వరకు ఎవరు రాలేదు.
అక్కడ ప్రైవేట్ అంబులెన్స్ తీసుకొని
మేము ఇంటికి వచ్చే వరకు రాలేదు సార్.
అక్కడ చేసుకురావాలి మధు హాస్పిటల్కి.
79 0
మేడం ఉండి న్యూరాలజీ నడిస్తే
మాట్లాడినా వాడు
అతను అంబులెన్స్ మాట్లాడి పంపిస్తా.
మాట్లాడా.
కింద తగిలినాడు.
లేదు సార్,
మాట్లాడి మళ్ళీ
కోమాలో ఉన్నాడు, బతుకుతాడో
కోమాలో
కోమాలో ఉన్నాడు.
చేస్తారో అసలు డౌటే అంట.
ఉన్నాడు. అవునా?
ఇబ్బంది మాట్లాడా, ఒక చూసి మాట్లాడిచ్చా.
గ్యారెంటీ లేదు సార్, నా కొడుకు లేదు సార్.
నేను ఫోన్ చేసి 1:30 అప్పుడు రానా అంటే వచ్చా.
నేను డబ్బులు
నేను మాట్లాడతాను, ఉంటాను ఉంటాను, ఫోన్ చేస్తాను.
డాక్టర్ చెప్తాడు ఉండు, మాట్లాడే చెప్తాడు, ఒక మాట చెప్తాడు ఉండు.
డాక్టర్కి ఫోన్ చేస్తారు డాక్టర్.
సార్, నేను sir good morning sir. Sir, నేను ఆదోని ఎమ్మెల్యే గన్మెన్ మహేష్ మాట్లాడుతున్నాను సార్. సార్, ఎమ్మెల్యే గారు మాట్లాడతారండి సార్. అదే ఇస్తున్నాను సార్.
ఏం డాక్టర్ అయినా?
లేదు సార్, అక్కడ చూసుకుంటాడు మనకి.
రమేష్ ఆడ మా పేషెంట్, మా గుడ్ మార్నింగ్ అబ్బా, మా పేషెంట్ వచ్చినాడు. మా పేషెంట్ ఆడ తయారు అదే మళ్ళీ అంత ఏం సీరియస్ కండిషన్ ఎట్లుందో చూసి చెప్తే నాకు.
ఆయుర్వేద
అదే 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 తయారు ఆడే ఉన్నావా? హాస్పిటల్ ఉన్నావా? అవును, కనుక్కోనంత రాత్రి సీరియస్గా 1:30 జాయిన్ అయినాడు. 1:30 ఆడికి వచ్చిన 3 అయింటుంది.
4 4.
తయారు ఏం కండిషన్ ఏమన్నా చెప్తే ఎవరు దానికి సంబంధం న్యూరాలజిస్ట్ ఎవరు, న్యూరాలజిస్ట్ ఎవరో డాక్టర్ చెప్తే నంబర్ ఇస్తే నేను మాట్లాడుతాను. రైట్ రైట్ రైట్. ఉండు ఉండు, పోయిండు. అది ఏంటి రాదు ఇప్పుడు ఏడిస్తే
డబ్బులు ఇస్తే నా కొడుకు బతుకుతాడు
డబ్బులు
వస్తాడా?
అనుకుంటే డబ్బులు దండి ఖర్చు పెట్టచ్చు సార్ నాకు.
కాదు, ధైర్యం ధైర్యం చెప్తాడు, చెప్తా డాక్టర్ చెప్పి చేపిస్తాను చెప్తాడు.
ఇప్పుడు డబ్బులే ఇస్తే డబ్బులతోనే బతుకుతాడంటే ఏమైనా చేయొచ్చు సార్, ఏమైనా చేయొచ్చు.
డబ్బులేం కాదులే.
చూద్దాం ఉండు,
డబ్బులు ఎంత పోనీ సార్, నా కొడుకు బతకాలా
ఈ నెంబర్ తీసుకోమన్నా ఆడ అవసరమైతే రమేష్ వచ్చి చూసుకుంటాడు రిసీవ్ చేసుకుంటాడు.
పెట్టుకోదు పెట్టుకోను.
సార్.
వాడేమో నువ్వు పోతున్నావా?
మా నాయన పోయినాడు రాత్రి అప్పుడే. మా నాయన కోమాలో స్టేషన్ దాకా పంపించినాం.
రాత్రి వచ్చినాడు
మళ్ళీ ఎవరైనా ఉంటే నాకు ఫోన్ చేయమని చెప్పి నేను మాట్లాడతాను.
చెప్తాడు, చెప్పిస్తాను, చెప్తాను.
మీ నాయనతో ఫోన్ చెప్పి ఓకే.
నేను మాట్లాడతాను రమేష్తో, డాక్టర్ కూడా మాట్లాడతాను. మాట్లాడి నీకు ఫోన్ చేస్తాను. గౌస్కు నీకు ఫోన్ చేస్తాను.
ఇప్పటికే ఒంటి గంట నుంచి నన్ను
నేను మాట్లాడి చేయిస్తానులే.
సారీ చెప్పినాను కదా, ఇంకేం చెప్తా చెప్పు సార్.
పోయేస్తా.
ఏమన్నా సాయం అక్కడ నుండి చేయండి సార్, మొక్కుతాను సార్.
రైట్ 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 చేస్తాను, రైట్.
పోదాం సార్.